బస్ అనేది సార్, అది వారంలో రెండు రోజులే వస్తుంది. జాతరల టైంలో ఆ టైంలో అనేది రావడం లేదు. దాన్ని ఒక వాళ్ళు ఒకసారి కాల్ చేసి ఆర్ఎం గారు చెప్తారని అధ్యయనం సార్. అదేవిధంగా మనకు మెయిన్ విలేజ్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కిచెన్. అదే మల్లారెడ్డిపల్లికి అదే నడక కొనసాగుతూనే ఉన్నది. దా వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తూనే ఉన్నారు. మీరు ఏం చేస్తారు ఇన్ని రోజుల కాంచెలి? ఒక్కరోజు ఆయన వస్తాడు, ఇస్తలేడు, వెళ్ళిపోతాడు, సిగ్నల్ వస్తలేదు అని ఒక కథ చెప్తాడు. అదొకటి సార్. ఇంకొకటి, అటు లాస్ట్ వైకుంఠ ధామం కట్టిండు. ఆ వైకుంఠ ధామం కాడ బోర్ అనేది వేసింది కానీ అలా మోటార్ పెట్టలేదు, దాని కనెక్షన్ అనేది లేదు ఇప్పటి వరకు. ఒక వ్యక్తి చనిపోతే ఆడ గంట సేపు కుండ పట్టుకొని ఆయనకు స్నానం చేసి నీళ్లు తెచ్చే అంత పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని అతి తొందరగా మీరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. నేను అదే సార్ సార్ ఒక్కసారి చూడండి సార్. సార్ నేను చూడమను, ఇటు చూడమను ఒకసారి. అవసరం లేదు సార్. సార్ ఒకసారి చూడండి సార్.
బస్ అనేది సార్, అది వారంలో రెండు రోజులే వస్తుంది. జాతరల టైంలో ఆ టైంలో అనేది రావడం లేదు. దాన్ని ఒక వాళ్ళు ఒకసారి కాల్ చేసి ఆర్ఎం గారు చెప్తారని అధ్యయనం సార్. అదేవిధంగా మనకు మెయిన్ విలేజ్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కిచెన్. అదే మల్లారెడ్డిపల్లికి అదే నడక కొనసాగుతూనే ఉన్నది. దా వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తూనే ఉన్నారు. మీరు ఏం చేస్తారు ఇన్ని రోజుల కాంచెలి? ఒక్కరోజు ఆయన వస్తాడు, ఇస్తలేడు, వెళ్ళిపోతాడు, సిగ్నల్ వస్తలేదు అని ఒక కథ చెప్తాడు. అదొకటి సార్. ఇంకొకటి, అటు లాస్ట్ వైకుంఠ ధామం కట్టిండు. ఆ వైకుంఠ ధామం కాడ బోర్ అనేది వేసింది కానీ అలా మోటార్ పెట్టలేదు, దాని కనెక్షన్ అనేది లేదు ఇప్పటి వరకు. ఒక వ్యక్తి చనిపోతే ఆడ గంట సేపు కుండ పట్టుకొని ఆయనకు స్నానం చేసి నీళ్లు తెచ్చే అంత పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని అతి తొందరగా మీరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సూదనపల్లి మహిళా సోదరులకు, పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి ఆశీర్వాదంతో నేను గెలిచినాను. గెలిచినాక ఏం పని చేయాలో ఆ పని చేస్తున్నాము. మాట ఇచ్చినా మాట తప్పకుండా పని చేసుకుంటూ పోతున్నా. ఫస్ట్ నాగారం చెరువు అని ఆయన చెప్పిండు శ్రీనివాస్ రెడ్డి. సో అదే కాకుండా అన్ని పనులు చేస్తున్నా. ఈరోజు ఆ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, శ్రీనివాస్ రెడ్డి సర్పంచ్, మహేందర్ రెడ్డి మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే రాజు గ్రామాధ్యక్షుడు, Tirupati vice chairman market committee, అలాగే మహిళా సోదరిమణి పూలక్క, ఎం ఎంపీడీఓ గారు, ఏఓ గారు, పంచాయతీరాజ్ డిఈ గారు, డిప్యూటీ ఎంఆర్ఓ, ఆర్ఎన్పి ఏఈ గారు, ఏపీఓ గారు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు, పంచాయత్ సెక్రటరీ, గ్రామ స్పెషల్ ఆఫీసర్, అందరికీ పేరు పేరున మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. ఈరోజు అంబేద్కర్ మన కోసం హక్కులు రాసిన రాజ్యాంగ దినోత్సవం. సో ఈరోజు సందర్భంగా అతను రాసిన అందరూ కూడా ఒక మాట చెప్పుకోవాలి. బడుగు బలహీన వర్గాలకు కులము మతము కాదు, అన్ని సంబంధ వర్గాలకు మనకు రాజ్యాధికారం ఓటు హక్కు కల్పించిన గొప్ప మహనీయుడు. అలాగే మనకు అన్ని విధాల హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచిన మహనీయుడు. సో వారికి ఈరోజు చాలా దేశమంతా గొప్ప నివాళులు అర్పించుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ మన గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం దాని కింద రెండు లక్షల పన్నెండు లక్షలు టోటల్గా, అందులో ఈ ఈజీఎస్ గ్రాంట్స్ నుండి ఎనిమిది లక్షలు, రెండు లక్షలు చైల్డ్ వెల్ఫేర్ నుండి, రెండు లక్షలు ఎఫ్ఎఫ్ఆర్ నుండి కదా. సో అందరు ఈ యొక్క చాలా ఇంపార్టెంట్ మనకు మహిళలకు సంబంధించింది కాబట్టి, అలాగే పింఛన్లు ఈచ్ పర్సన్కు మూడు వందల మూడు వేలు, అలాగే ఈ గ్రామానికి ఒక ఫైవ్ ల్యాక్స్ తోని ఒక సీసీ రోడ్ కూడా కళ్యాణ్ శంకర్ ఇంటికాడ నుండి బిఆర్ బీటీ రోడ్ వరకు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే D B M twenty four S R S P canal పద్దెనిమిది కిలోమీటర్లు ఉన్నది. దాన్ని అది మొత్తం సిల్ట్ నిండి ఉన్నది, దాంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పింది. తప్పనిసరిగా దాన్ని నేను తక్షణమే ఆల్రెడీ నేను నువ్వు చెప్పకముందే ఎస్టిమేషన్ పదహారు లక్షలతోని పంపించడం జరిగింది. ఏమే పదహారు లక్షలేనా? పదహారు లక్షలు సిక్స్టీన్ ల్యాక్స్తోని ఆ యొక్క కెనాల్ కోసం నేను ఆల్రెడీ గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి పెట్టుకోవడం జరిగింది. అతి త్వరలో అది కూడా శాంక్షన్ వస్తుంది. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాతి, రైతులను ఆదుకునే పార్టీ. అలాగే ఇక్కడ సూదనపల్లి గ్రామంలో సుమారుగా రెండు వందల ఇరవై రెండు మందికి ఒకసారి చేతులు ఎత్తుతారా అమ్మ? ఎవరికైందో రుణమాఫీ? అవి అన్నకైంది, అక్కడ తమ్ముడికి అయింది, సంతోషం. అవి అమ్మ కూడా చేతులు ఎత్తింది అక్కడ. రైతు రుణమాఫీ చాలా సంతోషం. ఈ యొక్క పనికి ఆహార పథకం కింద ఏదైతే శాంక్షన్ అయిందో పన్నెండు లక్షలతోని ఈ యొక్క అంగన్వాడీ బిల్డింగ్ కట్టడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది ఎన్జిఆర్ వర్క్స్లలో. అలాగే ఐదు లక్షలతోని మనకు సీసీ రోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా సూదనపల్లి టు మల్లారెడ్డిపల్లి దాన్ని కూడా బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ క్లియరెన్స్కి ఫైనాన్స్లో పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా వర్క్స్ షార్ట్ టర్మ్లో చేయడం గ్రామాభివృద్ధి దిశగా పోతుంది. అట్లనే ఇక్కడ సుమారుగా రైతు రైతు సోదరులకు మూడు వందల మందికి రైతు రుణమాఫీ జరగడం జరిగింది. ఎవరైతే రైతులకు రాలేదో రెండు లక్షల పైసలు వారు కూడా అధైర్యపడద్దని చెప్పినా అవి కూడా వస్తాయి. అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ కూడా కల్పించడం జరిగింది. ఈ రోజు మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగ దివాస్, రాజ్యాంగాన్ని నేషనల్ లా డే అని అంటారు దీన్ని. సో అందరు కూడా దీన్ని గొప్పగా జరుపుకోవడం, ఈరోజు నా చేతుల మీద ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ శంకుస్థాపన చేసుకోవడం అందరి గ్రామస్తులకు నేను ధన్యవాదాలు. Thank you.